శరత్చంద్ర వల్ల గగన్ చేతికి గాయం అవ్వడంతో ఇక తనకి బాగా రక్తం కారుతూ ఉంటుంది. గగన్ చేతికి అయిన గాయాన్ని చూసి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా భూమి ఏడుస్తూ గగన్ దగ్గరే కూర్చొని ఉంటుంది. తర్వాత చందు గగన్తో, రే గగన్, ఎవర్రా అతను, అసలు చెప్పేది వినకుండా అంతలా ఆవేశపడుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అతనేరా శరత్చంద్ర, నక్షత్ర వాళ్ళ నాన్న అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చందు అసలు అతనికి నిజమేంటో తెలియకముందే ఇంతలా ఆవేశపడుతున్నాడు. ఒకవేళ నక్షత్ర నీకోసం బిల్డింగ్ మీద నుండి దూకబోయిందన్న విషయం తెలిస్తే అప్పుడు నిజంగా అతను నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు. ఎందుకురా మనం ఇంకా ఇక్కడే ఉండడం, వెళ్ళిపోదాం పద గగన్, ఇక్కడ ఉండడం నీకంతా సేఫ్ కాదని నాకు అనిపిస్తుంది అని చెప్పి చందు అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, అంటే ఏంట్రా ఇప్పుడు నన్ను ఆ శరత్చంద్రకి భయపడి పారిపోమ్మని చెప్తున్నావా? ఏం జరిగినా సరే నేను ఇక్కడే ఉంటాను. నక్షత్ర కోలుకుంటుందన్న వార్త వినే వరకు నేను హాస్పిటల్లోనే ఉంటాను. ఇప్పటి వరకే చాలా లేట్ అయిపోయింది, నువ్వు వెళ్ళు చందు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది విను అని చందు అంటూ ఉంటే, లేదురా, ఉదయం నుండి నాకు నువ్వు చాలా హెల్ప్ చేశావు, వెళ్ళురా ప్లీజ్, రేపు ఉదయాన్నే మళ్ళీ సైట్ దగ్గర వర్క్ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో సరేరా టేక్ కేర్ అని చెప్పి ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అని చందు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చందు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి గగన్ దగ్గరికి వచ్చి, అంకుల్ ఆవేశాన్ని చూసిన తర్వాత కూడా మీరు ఇంకా ఇక్కడ ఎందుకుంటున్నారు, దయచేసి ఇంటికి వెళ్ళిపోండి. నిన్న ఏం జరిగిందో మొత్తం కూడా నాకు తెలుసు, మీరిందాక ఆ అపూర్వకి చెప్తుంటే విన్నాను. ఇందులో మీ తప్పేమీ లేదు. నక్షత్ర అలా చేస్తుందని ఎవరు మాత్రం ఊహిస్తారు? అయినా నక్షత్ర మిమ్మల్ని ప్రేమిస్తున్నంత మాత్రాన మీరు తనని ప్రేమించాలని లేదు కదా. కానీ ఒకవేళ నక్షత్ర స్పృహలోకి వచ్చి ఇదంతా చెప్తే అప్పుడు అంకుల్ మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. నక్షత్ర తన కూతురు కాబట్టి తనని ఏమీ అనరు, మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శరత్చంద్ర అంకుల్కి ఎదురు తిరిగినట్టుగా నటించి ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ ఉండాల్సిన అవసరం మీకేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం నాకు అలవాటు, మనసుకి ఏమనిపిస్తే అది చెప్తాను, అంతేకాని అబద్ధాన్ని అడ్డు పెట్టుకుని దాక్కోవడం నాకు రాదు అని చెప్పి గగన్ అంటాడు. దాక్కోవడం రాదంటూ ఇక్కడ ఇన్ని అవమానాలు పడతారా? నిజమేంటో తెలియకముందే అంకుల్ మిమ్మల్ని ఇంతలా అపార్థం చేసుకుంటున్నారు. ఒకవేళ నక్షత్ర మిమ్మల్ని ప్రేమించిందని కానీ, ప్రేమించి సూసైడ్ చేసుకోబోయిందని కానీ తెలిస్తే మిమ్మల్ని చంపేస్తారు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఆ కుటుంబం మాకు చేసిన అవమానాలు కొత్తేమీ కాదు, ఇప్పుడు కూడా వాళ్ళు నిజం తెలిసిన తర్వాత నన్ను ఏం చేసినా కూడా ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి గగన్ చేతికైన గాయాన్ని చూస్తూ ఏడుస్తూ గగన్ చేతిని దగ్గరికి తీసుకోబోతూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా తన చేతిని దూరంగా తీసేసుకుంటాడు. నేను నిన్ను అడిగింది ప్రేమ, అది నీ దగ్గర లేదని చెప్పావు. ఇప్పుడు నువ్వు చూపించే సానుభూతి, జాలి నాకు అక్కర్లేదు అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమికి దూరంగా వెళ్ళిపోయి గగన్ ఒక చోట కూర్చొని ఉంటాడు. దాంతో భూమి గగన్ని చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, ఆయన్ని నేను ఇలా చూసి తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు పొరపాటున నక్షత్ర స్పృహలోకి వస్తే తనకి ఇలా అవ్వడానికి కారణం ఆయన అని నాన్నకు చెప్తే నాన్న ఆయన్ని ఏం చేస్తారో ఏంటో. అసలే నాన్నకు ఆవేశం ఎక్కువ, ఎవరు చెప్పినా కూడా వినరు అని చెప్పి నువ్వే ఎలాగైనా సరే గగన్ గారిని కాపాడాలి అని చెప్పి భూమి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. హాస్పిటల్లో భూమిని చూసిన అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శరత్చంద్ర, బావా దాన్ని నా కళ్ళ ముందు ఉండొద్దని చెప్పు, దాని మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు దాన్ని దత్తత తీసుకోవాలనుకున్నావో లేదో, మన అమ్మాయికి ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, ఇది ఎంత నష్టజాతకురాలో అర్థం చేసుకో బావా. చిన్నప్పుడే దాని తల్లిదండ్రులను దూరం చేసుకుంది. ఇప్పుడు ఇది దత్తత వచ్చి మన ఇంట్లో అడుగు పెట్టడం వల్ల మనకు కూడా నష్టం జరుగుతుంది బావా. మన నక్షత్రకి ఇలా జరగడానికి ఒక విధంగా కారణం ఇదే. దయచేసి దాన్ని నా కళ్ళ ముందు నుండి వెళ్ళిపోమని చెప్పు అని అపూర్వ భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నక్షత్రకి అలా అయిందని మీ పిన్ని అప్సెట్లో ఉంది, అందుకే అలా మాట్లాడుతుంది. దయచేసి తన మాటలు నువ్వేం పట్టించుకోవద్దు అని అంటూ ఉంటే, పర్వాలేదు నాన్న, నేను అర్థం చేసుకోగలను అని చెప్పి భూమి ఏడుస్తూ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయి ఒక చోట కూర్చొని ఉంటుంది. కొద్దిసేపటికి నక్షత్రకి స్పృహ వస్తూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్లంతా కూడా హడావిడి చేస్తూ నక్షత్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తారు.
ఇక అలా నక్షత్ర స్పృహలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పి డాక్టర్ అడగడంతో ఇప్పుడు I'm fine doctor అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక ఆ తర్వాత డాక్టర్లు శరత్చంద్ర వాళ్ళ దగ్గరికి వస్తారు. She out of danger, స్పృహలోకి వచ్చింది. కాసేపు అయిన తర్వాత ఒక్కొక్కరిగా వెళ్ళి మీరు తనతో మాట్లాడొచ్చు అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక ముందుగా శరత్చంద్ర, అపూర్వ నేను వెళ్తాను, నేను వెళ్ళి మన అమ్మాయికి అసలు ఏం జరిగిందో కనుక్కుంటాను అని అంటూ ఉంటే, వద్దు బావా నేను వెళ్ళి చూస్తాను అని చెప్పి ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నానని, ఆ గగన్ గాడి కోసమే ఇలా చావబోయానన్న విషయం బావకి తెలియనివ్వకూడదని నక్షత్రకు చెప్పాలి అని అపూర్వ అనుకుంటుంది. కానీ శరత్చంద్ర మాత్రం లేదపూర్వ, ముందు నేనే వెళ్ళి అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను. ఒకవేళ పొరపాటున నక్షత్ర ఆ గగన్ గాడి పేరు చెబితే వాడు ఇదే హాస్పిటల్లో ఉన్నాడు కాబట్టి ఇప్పుడే నా చేతులతో వాడి ప్రాణాలు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా నక్షత్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర కళ్ళు తెరుస్తుంది. అమ్మ నక్షత్ర, నిన్ను ఇలా చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది తల్లి, నొప్పిగా ఉందా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కొంచెం నొప్పిగా ఉంది డాడీ అని నక్షత్ర అంటుంది. నేను డాక్టర్స్తో మాట్లాడాను, నువ్వు త్వరలోనే కోలుకుంటావని కూడా చెప్పారు. ఇప్పుడు చెప్పు తల్లి, అసలు ఏం జరిగింది? నీకు ఇలా అవ్వడానికి కారణం ఆ గగన్ గాడే కదా? ఒక్క మాట చెప్పు, ఆ గగన్ గాడిని ఇప్పుడే వెళ్ళి చంపేస్తాను. చెప్పు తల్లి, నీకు ఇలా అవ్వడానికి కారణం ఆ గగన్ గాడే కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అపూర్వ ఐసీయూ రూమ్లో బయట నిలబడి నిజం చెప్పొద్దన్నట్టుగా నక్షత్రకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర శరత్చంద్రతో, లేదు డాడీ, నాకు ఇలా జరగడానికి కారణం గగన్ కాదు, నేను ఫ్రెండ్స్తో కార్లో వస్తూ ఉంటే అనుకోకుండా యాక్సిడెంట్ అయింది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, యాక్సిడెంట్ అయిందా, అందుకే నిన్ను డ్రైవింగ్ చేయొద్దని ఎన్నోసార్లు చెప్పాను. ఇకపై నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే డ్రైవర్నిచ్చే పంపిస్తాను, నువ్వు సొంతంగా డ్రైవింగ్ చేయొద్దు తల్లి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అలాగే నాన్న అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర బయటకు వచ్చిన తర్వాత అపూర్వతో, మన అమ్మాయికి ఇలా అవ్వడానికి కారణం ఆ గగన్ గాడు కాదట, కాబట్టి ఆ గగన్ గాడు బతికిపోయాడు, నువ్వు వెళ్ళిప్పుడు నక్షత్రం చూడు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వని లోపలికి పంపిస్తాడు. తర్వాత శరత్చంద్ర గగన్ దగ్గరికి వస్తాడు. రే, నా కూతురు నీ పేరు చెప్పలేదు కాబట్టి నువ్వు బతికిపోయావు, నేను నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను.
ఇంకెప్పుడైనా నా కంటికి కనిపించావంటే చంపేస్తాను, వెళ్ళు అని చెప్పి శరత్చంద్ర గగన్ని బెదిరిస్తూ ఉంటే అప్పుడు గగన్, చూడు శరత్చంద్ర, ఇదేమి నీ సొంతిల్లు కాదు, నువ్వు వెళ్ళమనగానే వెళ్ళడానికి. ఇది హాస్పిటల్, ఎవరైనా రావచ్చు, నాకు ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడే వెళ్తాను అని చెప్పి గగన్ అంటాడు. శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గగన్ డాక్టర్ దగ్గరికి వచ్చి తన కండిషన్ ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి అడుగుతూ ఉంటే, she is out of danger, మీరు డిశ్చార్జ్ చేసి ఇంటికి కూడా తీసుకువెళ్ళొచ్చు, 1 వీక్ తర్వాత చెకప్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో thank you doctor అని చెప్పి గగన్ ఐసీయూ దగ్గరికి వచ్చి నక్షత్రం చూసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి గగన్తో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. గగన్ మాత్రం భూమికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క నక్షత్రాన్ని అపూర్వ శరత్చంద్ర ఇంటికి తీసుకుని వస్తారు. ఇక వాళ్ళు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నక్షత్రకి దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ శరత్చంద్రతో అసలు ఏం జరిగింది బావగారు, నక్షత్రకి ఎందుకు ఇలా అయింది అని చెప్పి అడుగుతూ ఉంటే, యాక్సిడెంట్ జరిగింది కృష్ణప్రసాద్, అమ్మాయి ఫ్రెండ్స్తో వెళ్తూ ఉంటే యాక్సిడెంట్ జరిగిందట అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత ఆ గగన్ గాడు కూడా హాస్పిటల్కి వచ్చాడు. వాడు ఎందుకు వచ్చాడో తెలియదు కానీ వాడు కనిపించేసరికి అమ్మాయికి ఇలా జరగడానికి వాడే కారణమేమో అనుకున్నాను. నిజంగా వాడు కారణం అయ్యుంటే ఈరోజు నీ కొడుకు శవాన్ని కల్లారా చూసేవాడిని అని చెప్పి శరత్చంద్ర బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, అసలు ఏం జరిగిందమ్మా, గగన్ ఎందుకు హాస్పిటల్కి వచ్చాడు, ఎందుకు బావగారు అంత కోపంగా ఉన్నారు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, హాస్పిటల్లో చాలా పెద్ద గొడవ జరిగింది మామయ్య, ఆ గొడవలో మీ అబ్బాయి చేతికి చాలా పెద్ద గాయమైంది, చాలా రక్తం పోయింది అని చెప్పి ఏడుస్తూ జరిగిందంతా కూడా చెబుతుంది. ఇంత జరిగిందా, నక్షత్రకి ఇలా అవ్వడానికి కారణం గగన అని చెప్పి కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. నక్షత్ర ఒక విధంగా వాడిని బతికించిందమ్మా, నక్షత్ర కనుక వాడి పేరు చెప్పుంటే బావగారున్న ఆవేశానికి వాడిని చంపేసి ఉండేవాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఆయన అలా చూసి నేను అస్సలు తట్టుకోలేకపోయాను మావయ్య, నాకు చాలా బాధగా అనిపించింది, నాతో అయినా అస్సలు సరిగ్గా మాట్లాడడం లేదు, ఏడుపు వచ్చేసింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, ఇందుకే చెప్పానమ్మా వాడితో వెళ్ళిపోమ్మని, నువ్వు మీ నాన్న కూతురువని ఈరోజు కాకపోతే రేపైనా నిరూపించవచ్చు, కానీ ఒక్కసారి గగన్కి దూరం అయితే మళ్ళీ దగ్గర అవ్వడం చాలా కష్టం తల్లి. చిన్నప్పటి నుండి వాడికి నేను తండ్రి ప్రేమను అందించలేకపోయాను, వాడిప్పుడు నిన్ను ప్రేమిస్తూ ఉంటే నువ్వు వాణ్ణి ప్రేమిస్తున్నా సరే నీ ప్రేమని కూడా వాడు పొందలేకపోతున్నాడు. వాడు ఎంత నరకం అనుభవిస్తున్నాడో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నాకు ఒక్కసారి గగన్ గారిని చూడాలనుంది మామయ్య, నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను. చేతికి గాయమైంది కాబట్టి ఆయన తిన్నారో లేదో, నక్షత్రకి తన వల్లే ఇలా జరిగిందని బాధతో కుమిలిపోతున్నారేమో మామయ్య, ఒక్కసారి నాకు ఆయన్ని చూడాలనుంది, నేను గగన్ గారి దగ్గరికి వెళ్తాను అని భూమి అంటూ ఉంటే ఈ టైంలోనా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, రేపు ఉదయం వరకు వచ్చేస్తాను, ఇంట్లో ఎవరైనా అడిగితే మేనేజ్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా జాగ్రత్త అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలా భూమి అర్ధరాత్రి పూట గగన్ గదిలోకి వస్తుంది. గగన్ పడుకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. అలా భూమి ఆలోచనలతోనే గగన్ బెడ్ మీద పడుకుని ఉండగా భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ చేతిని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ అదంతా భ్రమేమో అని అనుకుంటాడు. నువ్వు నన్ను ప్రేమించట్లేదని తెలిసినా నేను మాత్రం నిన్ను మర్చిపోలేకపోతున్నాను. పదే పదే నీ జ్ఞాపకాలే నాకు గుర్తొస్తున్నాయి. ఎందుకు భూమి నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు? దయచేసి నా ఊహల్లో నుండి కూడా వెళ్ళిపో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. కానీ భూమి మాత్రం అక్కడే కూర్చొని గగన్ చెయ్యి పట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, నా ఊహల్లో నుండి భూమి వెళ్ళిపోవడం లేదు అంటే నిజంగానే భూమి ఇంత రాత్రిపూట నా కోసం వచ్చుంటుందా అని చెప్పి గగన్ భూమిని ముట్టుకొని చూస్తాడు. నువ్వు నిజంగానే వచ్చావా అని చెప్పి గగన్ అడగడంతో అవును అని భూమి అంటుంది. ఎందుకొచ్చావు, వెళ్ళిపో అని గగన్ భూమి ఫేస్ వైపు కూడా సరిగ్గా చూడకుండా వెనక్కి తిరిగి నిలబడి మాట్లాడుతూ ఉంటే, మీకోసమే వచ్చాను, దయచేసి నన్ను అలా దూరం పెట్టకండి, మిమ్మల్ని ఎంతలా బాధ పెట్టి ఉంటానో నేను అర్థం చేసుకోగలను, దయచేసి నన్ను క్షమించండి అంటూ గగన్ కాళ్ళ మీద పడుతుంది. నిజంగా నేను మిమ్మల్ని చాలా అవమానించాను, చాలా బాధ పెట్టాను, నేను కూడా మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని భూమి అనగానే ఇది ఇంకొక నాటకమా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాటకం కాదండి, నేను నిజం చెప్తున్నాను. ఇప్పుడు కూడా నేను మీకు నిజం చెప్పకపోతే మీరు నాకు శాశ్వతంగా దూరమయ్యే పరిస్థితి ఏర్పడేలాగా ఉంది అని చెప్పి భూమి ఏడుస్తూ, నేను ఎవరినో కాదు మీ సిరిమువ్వని, చిన్నప్పుడు ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారంటూ భూమి గగన్కి మొత్తం నిజాలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇక గగన్ నువ్వే నా సిరిమువ్వవా అని చెప్పి ఇక భూమిని హత్తుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. భూమి కూడా గగన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నా తల్లిదండ్రులను వెతుకుంటూ ఈ ఊరొచ్చిన నాకు మీ ఇంట్లో ఆశ్రయం ఇచ్చారు. రౌడీల నుండి నా ప్రాణాన్ని మానాన్ని కాపాడారు. ఏ రోజైతే మీరు నన్ను కాపాడారని తెలిసిందో ఆ రోజే మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను. మీరు నాలో సగ భాగం అయిపోయారు అని చెప్పి ఇన్ని రోజులు ఈ విషయం మీకు చెప్పకపోవడానికి కారణం నేను శరత్చంద్ర కూతుర్ని కాబట్టి. శరత్చంద్ర గారి కూతుర్నైతే ప్రేమించనని ఆ రోజు మీరు నక్షత్రతో అన్నారు. ఆ రోజు నుండి మీతో నేను ఈ విషయం చెప్పాలంటే భయపడ్డాను. ఎక్కడ మీరు నన్ను దూరం పెడతారోనని భయపడే ఇన్ని రోజులు ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను. ఇప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకుంటారని ఈ విషయాలన్నీ మీతో చెబుతున్నాను. దయచేసి నేను శరత్చంద్ర గారి కూతుర్ని కాబట్టి నన్ను దూరం పెట్టకండి, నేను తట్టుకోలేను అని చెప్పి భూమి అలా గగన్ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి గతం అంతా తెలుసుకున్న తర్వాత గగన్ భూమిని పైకి లేపుతాడు. ఇక భూమిని హత్తుకొని శరత్చంద్ర కూతురు అయితే ప్రేమించనని చెప్పాను, కానీ ఆ శరత్చంద్రకి నువ్వు కనీసం తన కూతురు అని కూడా తెలీదు. నువ్వు అతని పెంపకంలో పెరగలేదు. అందుకే నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు భూమి. ఆ శరత్చంద్ర మన ప్రేమకు అడ్డుపడకుండా ఉండాలన్నా, మన ప్రేమ గెలవాలన్నా ఒకటే మార్గం, మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. మన పెళ్లి జరిగిపోయిన తర్వాత నువ్వు నా భార్యవి అయిపోతావు. అప్పుడు ఆ అపూర్వ కాదు కదా, ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు శోభచంద్ర గారి కూతురువని నిరూపించుకోవడానికి నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.